నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని సఫీల్ గూడ మాతృ ఫౌండేషన్ ను వార్డెన్ గాయత్రి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంధులు, వికలాంగులు, అనాధలకు సేవ పరమో ధర్మ సమస్త వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గైక్వాడ్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మెడిటేషన్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. అంధులు, అనాథ, వికలాంగ విద్యార్థులకు ఉదయం అల్పాహారం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో RTI9 news ప్రతినిధి మేడ మల్లేశం, రాజేంద్ర కుమార్, నర్సింగరావు, అరుణాచలం, వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.
ఫాలో అవుతేనే మనం వెళ్ళొచ్చు, లేకపోతే we are in past and future, past and future. Why mind goes in past and future? ఎందుకు వెళ్తుంది పాస్ట్కి? ఎందుకు వెళ్తుంది ఫ్యూచర్కి? ఎందుకు వెళ్తుంది మైండ్?
కంట్రోల్ లేకుండా.
దానికి మంచిగా అనిపిస్తుంది ఆ స్టేజ్. ఆ స్టేజ్ ఏం స్టేజ్ తెలుసా? అది మనం నిద్రలో ఉన్నప్పుడు పొద్దున పూట లేచి మీ మదరో ఫాదరో లేచి లేగరా లేగరా అన్నప్పుడు 2 మినిట్స్ 2 మినిట్స్ అంటావా? అప్పుడు మనం డీప్ స్లీప్లో లేము, కాన్షియస్గా లేము. ఒక స్టేజ్ ఉంది, ఆ స్టేజ్లో లెగబుద్ధి కాదు, మంచిగా అనిపిస్తుంది. అది ఇల్లు కొంచెం కప్పుకోవాలనిపిస్తుంది. రే లే. సేవా పరమో ధర్మ
సంస్థ.
ఏమో సేవ అంటే అక్కడే సేవా.
Occasion
This is not an occasion actually. We regularly provide services to all the organization. అందరికీ ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఉంది, నెక్స్ట్ మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటుంది, దాని తర్వాత ఆర్ఫనేజెస్లో, ప్రతి ఇటువంటి సంస్థలకు ఎక్కడైతే సేవ కావాలో అక్కడ మేము వెళ్తూ ఉంటాం అన్నమాట. పర్టికులర్ అకేషన్ అని కాదు మాది. సో సేవా పరమో ధర్మ, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ సేవా కార్యక్రమంలో ఇవాళ మాకు ఇట్లా అల్పాహార దానం చేశారని పెట్టండి మాట. సేవా పరమో ధర్మ చెప్పండి, ఎవరు చెప్తారో చెప్పండి.
మీరు ఎవరు చెప్తారు చెప్పండి.
సేవా పరమో ధర్మ ఫౌండేషన్. ఎవరు ఇక్కడ చెప్పేది? ఎవరు ఫస్ట్? ఎవరు స్టార్ట్ చేస్తారు? కి సర్వీసెస్ ఇస్తారు, అదే సర్వీస్ ఇవాళ మాకు ఇస్తున్నారు చెప్పండి.
has been sponsored by Seva
సేవా పరమో ధర్మ foundation.
Paramo Dharma Foundation for sake of their happiness. They are helping for orphanages and old age homes. Thank you, sir. Thank you for supporting us and thank you for spending your valuable time with us. We hope that your support will continue in future also. We would like to say thank you on behalf of Matru Foundation and the students. Let's say thank you. Thank you, sir. Let's మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, అన్నదాత సుఖీ భవ, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఎందుకమ్మా, ఎందుకు తీసుకుంటే చట్నీ బొండా?
సార్, బయట.